హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఎండిన ఈ మొగ్గను కానీ మీరు ప్రతిరోజు కానీ నోట్లో వేసుకుంటే చాలు, చాలా సమస్యలకు చెక్ పెట్టచ్చు. మరి ఆ మొగ్గ ఏంటి? అది మన కిచెన్లోనే ఉంటుంది. సో అదేంటో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఆ మొగ్గ లవంగం. ఈ లవంగాన్ని మనం రోజు కానీ నోట్లో వేసుకుంటే జరిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. లవంగాలలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ యూజినాల్ ఉంటాయి. ఇది ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్తో పోరాడేందుకు హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా వీటిని తినడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. ప్రతిరోజు లవంగం తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ వ్యవస్థ బలపడుతుంది. ముఖ్యంగా ఇందులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయి. లవంగం సీజనల్ వ్యాధులు, జలుబు, ఫ్లూ నుంచి దూరంగా ఉంచుతుంది. లవంగాలు జీర్ణ ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తాయి. జీర్ణ ఎంజైమ్స్ను ఉత్పత్తికి ప్రేరేపిస్తుంది. ఆహారాన్ని విడగొట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఖనిజాలను గ్రహిస్తుంది. ముఖ్యంగా అజీర్తి, కడుపులో గ్యాస్, మలబద్ధక సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. జీర్ణ సమస్యలు రాకుండా నేచురల్ రెమెడీలా పనిచేస్తుంది. లవంగంలో శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు కలిగి ఉంటే ఇందులో యుగనల్ ఉంటుంది. ఇది మంట సమస్యను తగ్గిస్తుంది. ఇది క్రమంగా ప్రాణాంతక వ్యాధుల నుంచి దూరంగా ఉంచుతుంది. లవంగాలను తీసుకుంటే ఆర్థరైటిస్, గుండె సమస్యలు, క్యాన్సర్, మధుమేహం వంటి పంటి నొప్పి, కడుపు పూతల వంటి సమస్యలను నివారిస్తుంది. లవంగం ఎన్నో ఏళ్లుగా వివిధ మెడిసిన్స్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఇది పంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. లవంగంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాలు కూడా ఉన్నాయి. అంతేకాదు చిగుళ్ళ సమస్య, పిప్పి పన్ను సమస్యకు ఎఫెక్టివ్ రెమెడీ. లవంగం నోట్లో వేసుకుంటే చాలు, మంచి రిఫ్రెష్మెంట్గా పనిచేస్తుంది. లవంగంలో నేచురల్ ఎనస్థెటిక్ గుణాలు ఉంటాయి. పంటి సమస్య నుంచి కాపాడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నిర్వహిస్తుంది. మీ డైట్లో లవంగం చేర్చుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఇది ఇన్సులిన్ నిరోధకతను మెరుగుపరుస్తుంది. మెటబాలిజం రేటును ప్రేరేపిస్తుంది. ముఖ్యంగా టైప్ 2 డయాబెటీస్ తగ్గిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. లవంగం రొంప సమస్యలు తగ్గిస్తుంది. ఆస్తమా, బ్రాంకైటిస్, దగ్గు చికిత్సగా లవంగాన్ని ఉపయోగిస్తారు. కాబట్టి ఒక్క లవంగం అప్పుడప్పుడు రోజు ఏదో ఒక టైంలో నములుతూ ఉండండి. సో రిజల్ట్స్ చూడండి. Thank you for watching.